અને આનાથી આટલા બધા આટલા

ఏం చెప్పాలి సార్ అంటే ఇవన్న కారణాల వల్ల దాన్ని పెట్టలేదు నెక్స్ట్ పార్టీ ఎట్లా పెడతానని చెప్పేస్తా అదే అందుకని اوه ڏي رهيو آهي రకంగా వంచుకోవాలంటే అవి నాతో నడవు ఏదో రకంగా భయపెట్టో బెదిరించో బ్లాక్మెయిల్ చేసో ఇంకో రకంగానో ఇంకో రకంగానో చేసి సారథిని వంచుకుంటామంటే అది అయ్యే పని కాదని మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నా ప్రజలు నాకు ఓట్లేసి గెలిపించినారు చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తున్నారో ఎంత నీతి నిజాయితీతో కూడుకున్నదో అది చేసి చేయడానికే నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నాను నేను ఎవరి ఒత్తిళ్లకు లొంగే ప్రశ్నే లేదు నేను ఎవరి బెదిరింపులకి టాటాకు చెప్పుళ్ళకు బెదిరేది లేదు ఈ ఊరిని కాపాడుకోవడం అంటే కాపాడుకోవడమే సారీ ఈయన రాగానే అన్నా క్యాంటీన్ ఈ మధ్య ఓపెన్ చేశాను నేను కూడా లేను ఆ రోజు ఊర్లో ఆ రోజు కేంద్ర ప్రభుత్వ పని మీద బయటికి వెళ్ళాను అన్నా క్యాంటీన్లో కాంట్రాక్టు లేదా అన్నా క్యాంటీన్లు తయారు చేసి పేదవాడికి ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం అన్నది చంద్రబాబు నాయుడు గారి లేదా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు అన్నా క్యాంటులు తయారు చేసాము ఓపెన్ చేసాం అయిపోయింది కానీ చాలామంది ఊర్లో దాని మీద కంప్లైంట్లు రేస్ట్ చేశారు ఆయనకి పాపం కమిషన్ గారు నాకు చెప్పింది ఏమిటంటే చాలామంది ఫోన్లు చేస్తున్నారండి ఈ క్యాంటీన్ల గురించి నాణ్యత లేదని లేదా ఆ కాంట్రాక్టు మనం ఇచ్చిన పద్ధతిలో కట్టలేదని కంప్లైంట్లు చేస్తూ ఉన్నారు అలాగే ఊర్లో రకరకాల ఇష్యూస్ మీద నాకు ఫోన్లు వస్తూ ఉన్నాయండి నేను రాగానే చెప్పాడు ఆయన మీటింగ్ బాబు ఇంత లోపల మీటింగ్ స్టార్ట్ అయింది వచ్చేసాం సో అన్నా క్యాంటీన్లు అనే అంశం పూర్తిగా పరిశీలించి దాన్ని ఎజెండా కింద మనం కౌన్సిల్ సమావేశంలో పెడతాము అని అనుకున్నామండి అందువల్ల దాన్ని నెక్స్ట్ సమావేశాలు అంటే ప్రతి నెలా కూడా కౌన్సిల్ సమావేశం జరగాలి ఈ ఈసారి ముప్పై తారీఖున ఉంది మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంటుంది నిజంగా అన్నా క్యాంటీన్ల కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి నాణ్యత పరిశీలించి దీన్ని పెడతాము అని అనుకున్నాము అని చెప్పారు అందువల్ల దాన్ని తీశారు రెండో విషయం మా తెలుగుదేశం పార్టీకి ఇది ముఖ్య అనుచరులు అంటే మీనాక్షి నాయుడు గారికి ఇద్దరు ముఖ్యమైన అనుచరులు బుద్దారెడ్డి గారు అలాగే తిమ్మప్ప గారు వాళ్ళిద్దరూ కూడా అధికారంలోకి రాగానే కమిషనర్కి ఒక వెహికల్ అలాగే ఇంజనీర్కి ఒక వెహికల్ పెట్టారు దానికి వెంటనే డబ్బులు ఎందుకు మీరు శాంక్షన్ చేయట్లేదు అది కౌన్సిల్ తీర్మానం చేసి డబ్బులు ఇవ్వాలా అని అన్నారు దానికి ఎక్స్ప్లెనేషన్ ఏమిటంటే అది కూడా అదే సమస్య వాళ్ళు వెహికల్స్ పెట్టిన దగ్గర నుంచి కమిషనర్ గారికి లేదా అసిస్టెంట్ కమిషనర్ గారికి మున్సిపాలిటీకి విపరీతమైనటువంటి కంప్లైంట్లు వస్తా మామూలుగా ఎల్లో బోర్డు ఉన్నటువంటి వెహికల్ పెట్టాల కానీ వాళ్ళు పెట్టింది వైట్ బోర్డు ఉన్నటువంటి సొంత వెహికల్స్ పెట్టినారు దీని మీద కంప్లైంట్లు రెండవది ఎవరైతే వెహికల్ పెడతారో వాళ్ళు డ్రైవర్ని కూడా ఏర్పాటు చేయాలి వాళ్ళు డ్రైవర్ని ఏర్పాటు చేయలేదు మున్సిపాలిటీ నుంచి మనం డ్రైవర్లు పెట్టుకుంటా ఉన్నాం మూడవది దానికి సంబంధించిన డీజిల్ వెహికల్ పెట్టిన వాళ్ళే డీజిల్ కొంతవరకు పోయాలి అది కాంట్రాక్ట్లో ఉంది అలా పోయకుండా ఇప్పుడు మున్సిపాలిటీయే డీజల్ పోసుకొని తిరుగుతా ఇవన్నీ కూడా కంప్లైంట్ల రూపంలో ఫోన్లు వస్తూ ఉన్నాయని చెప్తున్నారు మున్సిపల్ ఆఫీస్కి దీన్ని పరిశీలించి దీన్ని ఈ బిల్లు క్లియర్ చేస్తామండి నిజమా కాదా అని లేకపోతే రేపు ఏండి తీవ్రమైన ఆరోపణలు వస్తే కూడా ఇబ్బంది కదా అందువల్ల దాన్ని నెక్స్ట్ మంత్కి ఈ బిల్లు పెడదామనుకున్నామండి అని చెప్పారు ఇక మూడవ అంశం వాళ్ళు చెప్పేది ఏంటంటే పూడికతీత పనులు ఈ మధ్య కాలంలో చేశాం నేను మంత్రిగారి దగ్గరికి వెళ్ళి వర్షం పడిన సందర్భంలో కనీసం ఏదో కొన్ని వర్క్స్ కన్నా సరే డబ్బులు ఇవ్వండి అంటే సుమారుగా కొన్ని లక్షల రూపాయలు పూడికతీత పనులకి ప్రభుత్వం శాంక్షన్ చేసింది అంటే కాలవల్లో పూడికలు తీయాలి మన అందరికీ తెలుసు ఈ మధ్య కాలంలో విజయవాడలో పెద్ద ఘోరం అంటే బుడమేరు ప్రాజెక్టు కట్టలు తెగి లక్షలాది మంది నిరస్తినారు ఇబ్బంది అయింది దాన్ని సరిచేసుకోవడానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడ్డాడో మీకు అందరికీ తెలుసు నేను ఆధ్వర్యలో రోజుకు పదహైదు గంటలు పనిచేస్తాను వీధి వీధికి పోయి ఎక్కడ సమస్యలుంటే అక్కడ తీర్చడానికి ప్రయత్నం చేస్తా చాలామంది చెప్పింది సార్ పెద్ద పెద్ద కాలవలు తవ్వారు ఎప్పుడో ఎనిమిదేళ్ళు పదేళ్ల కింద దాని మీద పూడికి తీశారు ఇప్పటిదాకా వాటిని పూడికి తీయలేదు దయచేసి వర్షాల విషయాలు వస్తే ఎన్నో నీళ్లు వస్తూ ఉన్నాయి లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతా ఉన్నాయి దయచేసి దీని మీద చర్య తీసుకోండి అని నాకు ఎన్నో రకాల ప్రజల దగ్గర నుంచి వినతులు వచ్చిన తర్వాత నేను మున్సిపాలిటీకి చెప్పాను ఇప్పుడు మీనమేషాలు లెక్క పెట్టాల్సిన అవసరం లేదు వెంటనే పూడికితీ తీయండి వెంటనే ఈ పని మొదలు పెట్టండి ఈ సమయంలో మనము దాన్ని కాంట్రాక్టర్లు టెండర్లు తర్వాత చేస్తామని అంటే రాత్రి రాత్రికి వర్షాలు పడి ఇళ్ళని మునిగిపోతే ఇళ్ళలోకి నీళ్ళు వస్తే ఎవరు పట్టించుకుంటారు ఇది ఎమ్మెల్యేగా నేను చేయాల్సిన పనిది దాన్ని ఈరోజు మాకు ఇబ్బంది అయిందనో లేకపోతే ఏమో తెలియదు దాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ఎందుకు పూడికి తీస్తూ ఉన్నారు మీరు అని అయ్యా ఊరిని అభివృద్ధి చేసుకోవడం ఊరిలో ప్రజలకి ఏది మంచి అది నిర్ణయం చేసుకోవడానికి నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు దాన్ని కూడా ప్రశ్నిస్తే ఎలా పూడిక తీతలుగా లేకపోతే రోడ్లు వేయడమో లేకపోతే డ్రైనేజీలు నిర్మించడమో ఇంకోటో ఇంకోటో ఇది దాన్ని ఆ పని చేస్తానని నేను ఎమ్మెల్యేగా కాబట్టి ఈ ఈ అంశాల మీద భర్జన జరిగింది వాళ్ళు ఆవేశంగా ఉన్నారు కాబట్టి కొంత మీరు చూశారు ఒక గంట మాట్లాడిపోయినారు ఏదేమైనప్పటికీ కూడా నేను వాళ్ళకి చెప్పినాను అయ్యార్ అన్నా క్యాంటీన్లు అన్నవి చాలా ప్రతిష్టాత్మకమైన అంశము దాంట్లో నాణ్యత ఉండాల్సిందే క్యాంటీన్ల తయారీలో మనం తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళు కాంట్రాక్టర్లు అయినంత మాత్రాన మనం మీనాక్షి నాయుడు గారికి బంధువులు అయినంత మాత్రాన కాంట్రాక్టర్లో నాణ్యత లేకుండా చేసి లేదా పనులు నాణ్యత లేకుండా చేసి దాని మీద మా ప్రభుత్వం మా ప్రభుత్వం అంటే ఎలా రేపు సమాధానం చెప్పుకోవాలి మనం కూడా అలాగే పలుసార్లు చంద్రబాబు నాయుడు గారు పలుసార్లు చంద్రబాబు నాయుడు గారు మాకందరికీ కూడా ఒకటే చెప్తారు మీరు తప్పులు చేయొద్దండి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్రమాలకు పాల్పడద్దు అని చెప్తా ఉన్నారు నేను వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక చిన్న విషయాన్ని చూసే వ్యక్తిని ఇంతకుముందు ఏం జరిగిందో ఎలా జరిగిందో నాకు తెలియదు కానీ ఇప్పుడైతే ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టే సందర్భంలో ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టమంటే అది ప్రజల డబ్బులే ఇప్పుడు అన్నా క్యాంటీన్ల కోసం ఖర్చు పెట్టిన పూడిక తీతలు తీయడానికి ఖర్చు పెట్టినా రేపు వెహికల్స్ కోసం కమిషన్ డబ్బులు ఇచ్చిన ఇవన్నీ ప్రజల డబ్బులే ప్రజల డబ్బులని జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సిన బాధ్యత రూపాయి రూపాయి చూసి నాణ్యంగా ఖర్చు పెట్టాల్సిన బాధ్యత ఇవన్నీ కూడా నా మీద వందకు వంద శాతం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా తప్పనిసరిగా ప్రాపర్గా పద్ధతిగానే జరుగుతాయి రెండోది వాళ్ళు డిమాండ్ చేస్తారు అవన్నీ తర్వాత చూసుకోండి నాణ్యత గిండి తర్వాత చూసుకోండి దాంట్లో క్వాలిటీ లేదన్న తర్వాత తెలుసండి ఇప్పుడు కౌన్సిల్లో పెట్టి దాన్ని క్లియర్ చేయండి అంట ఎటువంటి అభ్యంతరం లేదు కౌన్సిల్లో పెట్టి క్లియర్ చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు రేపు కౌన్సిల్లో మా దగ్గర నలభై రెండు మంది కౌన్సిలర్లుంటే దాంట్లో సుమారుగా ఇప్పటికి కూడా ముప్పై ఆరు ముప్పై ఏడు మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు ఉన్నారు గతంలో కూడా ఈ అన్నా క్యాంటీన్ల మీద వాళ్ళు విపరీతంగా అబ్జెక్షన్ చెప్పినారు అభ్యంతరాలు చెప్పినారు రకరకాల కంప్లైంట్లు ఇస్తారు వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం మేము అన్నీ చూసి ప్రాపర్గా పద్ధతిగా చేస్తాము అని చెప్తా ఉన్నాం కాబట్టి ఎక్కడా కూడా ఆందోళన పడాల్సిన అంశమే కాదు ఇది ఏదైతే నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండంగా నేను ఇక్కడ అన్నీ చూసుకుంటూ ఉండగా రాత్రి పగలు చూసుకుంటూ ఉండగా ఎవరికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేనే లేదు కావాలని ఏదో ఒక మీడియా అటెన్షన్ కోసమో లేకపోతే ఏదో మనసులో పెట్టుకొని ఏదో రకమైన కెమెరాల ముందు ఒక రకమైనటువంటి ఉద్దేశాన్ని చూపెడితే అది ప్రజలు అర్థం చేసుకుంటారు ప్రజలు తెలుసుకుంటారు ప్రభుత్వం దీని మీద ఎంక్వైరీ చేస్తుంది దాంట్లో నిజా నిజాలు ఏమిటో బయటకు తెలుస్తాయి వందకు వంద శాతం ప్రజలకు నిజా నిజాలు తెలియాలి ప్రభుత్వానికి కూడా నిజా నిజాలు తెలియాలి ఇక్కడ ఉన్న ఆఫీసర్లు నాతో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను ఇక్కడ చైర్మన్ ఉన్నారు అసిస్టెంట్ కమిషనర్ ఉన్నారు కమిషనర్ గారు ఉన్నారు ఏమంతా వంద కోదా నిక్కార్సుగా నిజాయితీ ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళం మేము కాంట్రాక్టర్లు కాదు మేము ఎక్కడా కూడా ఇంతకుముందు కాంట్రాక్ట్లు చేసిన అనుభవం మాకు లేదు కాంట్రాక్టులు డబ్బులు తినేయాలనే కోరిక అసలు లేనే లేదు వచ్చిన వాళ్ళలో పోనీ ఎవరన్నా కౌన్సిలర్లు ఉన్నారా అంటే వాళ్ళు కూడా వాళ్ళ కౌన్సిలర్లు కూడా కాదు కదా ఎవరికైనా అభ్యంతరం ఉంటే వాళ్ళు అడగచ్చు చెప్పచ్చు తప్పేమీ లేదు నేనే కూటమి వైపు నుంచి రాత్రి పగలు ప్రతి ఒక్క చిన్న పెద్ద విషయాన్ని చూసుకుంటా ఉంటే చిన్న పొరపాటు జరగకుండా నేను కాపలాగాస్తూ ఉంటే ఆధునికి ఏదో మనసులో పెట్టుకో మొన్న కూడా మనం చూసాం మొన్న ఒక మీటింగ్ జరిగింది మొన్న ఒక మీటింగ్ జరిగితే అందరూ మాట్లాడుతూ ఉన్నారు మొదట తిక్కారెడ్డి గారు మాట్లాడినారు మా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు మాట్లాడినారు అప్పుడంతా ప్రశాంతంగా ఉంది తర్వాత మా నాయకుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మీనాక్షి నాయుడు గారు మాట్లాడినారు మీనాక్షి నాయుడు గారు మనిషి మాట్లాడిన వెంటే నేను ఇంకా మొదలు పెడుతున్నాం మాట్లాడదామని అప్పటికప్పుడు అందరూ లేచి వెళ్ళిపోయారు తెలుగుదేశం వాళ్ళు మేము అది ఇది అని లేచిపోయినారు ఏమంటే దాంట్లో సోషల్ మీడియా అంటే కెమెరాలు చూస్తే కొంతమందికి పూనకం వస్తుంది సాధారణంగానే కెమెరాల ముందు ఎక్కువగా రియాక్ట్ అవుతా ఉంటాం అది అవసరమే లేదు అందరూ నేను నేనన్నాను ఎందుకు అబ్బా అట్లా చేస్తారు అది కూటమి ప్రభుత్వానికి కూటమికి చంద్రబాబు నాయుడు గారికి అవమానం ఇది అలా చేయకండి అని చెప్పాను సో వాళ్ళ ఉద్దేశం ఏదో రకంగా నయానో భయానో దారికి తెచ్చుకుందామనే ఏదో రకంగా మీడియా అటెన్షన్ తీసుకుని ఏదో రకంగా తప్పుడు ప్రచారం చేసి ఏదో రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏదో అన్యాయం జరిగిపోతుందనే ఒక అభిప్రాయాన్ని పార్టీ తెలుగుదేశం పార్టీ పెద్దలకు చెప్పాలని అనుకుంటున్నారా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా నా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని గెలిపించడానికి కారణమైనటువంటి నా తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ కూడా నేను చాలా స్పష్టంగా చెప్పిన మళ్ళీ చెప్తాను ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే లబ్ధి ఉందో ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే కార్యకర్తకు చేయాల్సి ఉందో దాంట్లో సుమారుగా అరవై శాతం లబ్ధి తెలుగు నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చేసినాం అఫ్కోర్స్ ఉండొచ్చు ఆదోణిలో కూడా ఐదు ఆరు వర్గాలు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు వాళ్ళు తలా కాసింత వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు చేయమంటారు అప్పటికి కూడా నేను వీళ్ళందరిలో కూడా మీనాక్షి నాయుడు వర్గానికి ఎక్కువ చేసినాను ఎందుకంటే పెద్ద ఆయన ఆయన వర్గానికి ఎక్కువ చేశాను మా భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొంత జనసేన వాళ్ళు కొంత ఉంటారు పాపం వాళ్ళకు కాసింత కాసింత చేసి సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేస్తాం కానీ ఏదో రకంగా ఉంచుకోవాలంటే అవి నాతో నడవు ఏదో రకంగా భయపెట్టో బెదిరించో బ్లాక్మెయిల్ చేసో ఇంకో రకంగానో ఇంకో రకంగానో చేసి సారథిని ఉంచుకుంటామంటే అది అయ్యే పని కాదని మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నా ప్రజలు నాకు ఓట్లేసి గెలిపించినారు చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తున్నారో ఎంత నీతి నిజాయితీతో కూడుకున్నదో అది చేసి చేయడానికే నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నాను నేను ఎవరి ఒత్తిళ్లకు లొంగే ప్రశ్నే లేదు నేను ఎవరి బెదిరింపులకి టాటాకు చెప్పుళ్ళకు బెదిరేది లేదు ఈ ఊరిని కాపాడుకోవడం అంటే కాపాడుకోవడమే సారీ ఆదోని ప్రజలకు సేవ చేయడానికి నేనున్నాను చేతనైతే నాతో పాటుగా ప్రజలకు సేవ చేయడంలో పోటీ పడండి నేను రోజు పదహైదు గంటలు పనిచేస్తా ఉన్నా మీరు పదహారు గంటలు పని చేయండి నేను ప్రజల మధ్యనే నిరంతరం ఉంటున్నా మీరు కూడా ప్రజల మధ్యకి రండి అందరూ కలిసి ప్రజలకు సేవ చేద్దాం అంతే తప్ప మీకు కాంట్రాక్ట్లు రాలేదనో మీరు చెప్పిన దబాయించుకొని చేయించుకుంటాము ప్రజల డబ్బులు తినేస్తామంటే నేను చూస్తూ ఊరుకుంటానా మాకు చంద్రబాబు నాయుడు గారు అలా చెప్పలే మాకు పవన్ కళ్యాణ్ గారు అలా చెప్పలా నాకు మోదీ గారు అలా ట్రైనింగ్ ఏమైనప్పటికీ కూడా ఇదేం పెద్ద పట్టించుకోవాల్సిన అంశం కాదని నా అభిప్రాయం పెద్ద పెద్ద కూటమి నడుపుతున్నప్పుడు తప్పనిసరిగా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉండడం సర్వసాధారణం నేచురల్లీగా రాజకీయ అనుభవంతో కొంతమందిని ఇట్లా ఉసిగొల్పడం కూడా సర్వసాధారణమే వచ్చిన వాళ్ళందులో ఎక్కువ బాధపడుతుంది ఆయన బంధువులే వాళ్ళ బంధువులు కాంట్రాక్టర్లు వాళ్ళంతా నేనేం దానికి కదా వినాక్షి నాయుడు గారి బంధువు అయినంత మాత్రాన కాంట్రాక్టర్లో నాణ్యత లేకపోతే ఒప్పుకుంటానా నేను నేను ఒప్పుకోను నేను కాదు రేపు నా మీద పడితే పోనీ అక్కడ నాణ్యత లేదు లేదా కాంట్రాక్టర్లో తేడా వచ్చింది అవన్నీ మా కమిషనర్కో అసిస్టెంట్ కమిషనర్కో ఇంజనీర్లు మెడకు చుట్టుకుంటే ఎవరు కాపాడతారు వాళ్ళని అది కూడా సమాధానం చెప్పాలి కదా వాళ్ళు ఏదో పాపం కొత్తగా వచ్చినారు ఊరిలోకి వాళ్ళ కష్టపడి పని చేస్తామని ఇంటెన్షన్ ఉంటుంది వాళ్ళ మీద లేనిపోని ఇబ్బందులు పెడితే ఇప్పటికే ఆదోనిలో ఆఫీసర్లు దొరకడమే కష్టంగా ఉంది మాకు ఈరోజు కూడా తహసీల్దార్లు వేసుకోవాలంటే డిప్యూటీ తహసీల్దార్లు వేసుకోవాలంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళని వేసుకోవాలంటే కదా డిపా వివిధ శాఖల్లో ఉద్యోగస్తులు వేసుకోవడం అంటే కష్టంగా ఉంది ఆ చాలా దూరం అనే రావట్లేదు ఏదో రకంగా వచ్చిన ఆఫీసర్లు కూడా ఈ రకంగా ప్రశ్నించవచ్చు తప్పులేదు ఎవరైనా సరే ఏ విధమైన ప్రశ్నలన్నా వేయవచ్చు ప్రశ్నించవచ్చు ప్రజాస్వామ్యంలో వాళ్ళకు ఆ రకమైనటువంటి వెసులుబాటు ఉంటుంది ప్రతి ఒక్కటి కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్కటి అత్యంత పారదర్శకంగా చూపిస్తా ఉన్నాం ప్రజలకి ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని కూడా స్పష్టంగా ప్రజల మధ్య పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇది ప్రజలు నిర్ణయించాల నాకు ఓటేసిన ప్రజలు నాకేం చెప్పారో ఆ పనే చేస్తా ఉన్నాను నేను నన్ను ఎమ్మెల్యే గెలిపించిన ప్రజలకు నేను తప్పనిసరిగా బాధ్యత వహించాల్సి ఉంది తప్పనిసరిగా ప్రజలకు జవాబుదారి ఏదైతే మేము ఎన్నికల్లో వాగ్దానాలు చేసాము వాటిని నిలబెట్టాల్సిన అవసరం ఉంది పారదర్శకంగా ఉంటాం అవినీతి లేకుండా ఉంటాం పక్షపాతం లేకుండా ఉంటాం రకరకాల మాటలు మేమంతా కూటమి ప్రభుత్వం నుంచి చేశాము వాటిని నిలబడతా ఉన్నాం మేము కంటే ఈరోజు దయచేసి దీన్ని పెద్ద సీరియస్గా తీసుకోవద్దని ఈ అంశాన్ని ఇది కప్పులో తుఫాన్ లాంటిది చాలా చిన్న అంశం ఇది దీనికి పెద్ద ప్రాధాన్యత కూడా ఏమీ లేదు రాజకీయంగా ప్రాధాన్యత లేదు పరిపాలనా పరంగా ప్రాధాన్యత